ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు సోమవారం అండి, ఇరవై మూడు తొమ్మిది నెల రెండు వేల ఇరవై నాలుగు. సో ఈరోజు మనం అన్ని రాష్ట్రాల పత్తి ధరలు తెలుసుకుందాం. సో దానికంటే ముందు ఛానల్ని కొత్త వారు పాత వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి అండ్ కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you. ముందుగా మనం గుజరాత్ రాష్ట్రంలో కనిష్ట ధర వచ్చి ఆరు వేల తొమ్మిది వందల అరవై ఐదు రూపాయలుగా ఉండగా గరిష్ట ధర వచ్చి ఎనిమిది వేల మూడు వందల ఎనభై ఐదు రూపాయలుగా ఉన్నది. హర్యానా రాష్ట్రంలో కనిష్ట ధర వచ్చి నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు రూపాయలుగా ఉండగా గరిష్ట ధర వచ్చి ఏడు వేల నాలుగు వందల ఇరవై మూడు రూపాయలుగా ఉన్నది. కర్ణాటక రాష్ట్రంలో కనిష్ట ధర వచ్చి రెండు వేల ఉండగా గరిష్ట ధర వచ్చి ఎనిమిది వేల ఏడు వందల ఉన్నది. రాయచూర్ మార్కెట్లో కనిష్ట ధర వచ్చి ఏడు వేల ఉండగా గరిష్ట ధర వచ్చి ఎనిమిది వేల మూడు వందల ఉన్నది. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట ధర వచ్చి ఐదు వేల నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలు ఉండగా గరిష్ట ధర వచ్చి ఏడు వేలకు ఉన్నది. మహారాష్ట్ర రాష్ట్రంలో కనిష్ట ధర వచ్చి ఆరు వేలకు ఉండగా గరిష్ట ధర వచ్చి ఏడు వేల ఐదు వందలకు ఉన్నది. పంజాబ్ రాష్ట్రంలో కనిష్ట ధర వచ్చి ఆరు వేల మూడు వందల ఉన్నది, గరిష్ట ధర వచ్చి ఏడు వేల ఆరు వందలుగా పలికింది. రాజస్థాన్ రాష్ట్రంలో కనిష్ట ధర వచ్చి ఏడు వేలకు ఉన్నది, గరిష్ట ధర వచ్చి ఏడు వేల ఆరు వందల యాభై రూపాయలకు ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో కనిష్ట ధర వచ్చి ఏడు వేలకు ఉన్నది, గరిష్ట ధర వచ్చి ఏడు వేల ఎనిమిది వందలకు ఉన్నది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట ధర వచ్చి నాలుగు వేల ఆరు వందలకు ఉన్నది, గరిష్ట ధర వచ్చి ఎనిమిది వేల మూడు వందలకు ఉన్నది. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం అన్ని రాష్ట్రాల పత్తి ధరలు తెలుసుకున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.